హాయ్ అండి, పాయ పులుసు కూర ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక నాలుగు టమాటాలు తీసుకోండి. నాలుగు కాళ్ళు శుభ్రంగా కోసి నాలుగైదు సార్లు కడిగి పెట్టండి. కుక్కర్లో వండేది. ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో ఒక నాలుగు లవంగాలు, కొంచెం చెక్క వేయండి, కొంచెం ఒక రెండు యాలుక్కాయలు వేయండి. అవి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కొంచెం ఏగనీయండి. ఉల్లిపాయ ఏగటానికి ముందుగా కొంచెం ఒక చిటికెడు పసుపు, రుచికి స సరిపడా ఉప్పు వేయండి. పాయ సూపే చేస్తాము కానీ పులుసు కూర ఇంకా చాలా బాగుంటుందండి. ఒకసారి తింటే వదలరు కూడా. ఆ తర్వాత ఉల్లిపాయ వేగిన తర్వాత అందులో మనము ఈ కాళ్ళు అందులో వేసేయండి. వేసిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక స్పూను హాఫ్ వేయండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేయండి. అది పచ్చివాసన పోయేదాకా కొంచెం కుక్ అవనియండి. ఆ తర్వాత అందులో చాలా అంటే చాలా బాగుంటుందండి. అందులోనేమో రెండు టమాటాలు ఉంటాయి కదా, దాన్ని టమాటాలు కోసిన దానికన్నా కూడా పేస్ట్ చేసుకుంటే కర్రీ ఏమో కొంచెం గ్రేవీగా వస్తుంది. అందుకని రెండు టమాటాలు పేస్ట్ చేసి అందులో వేసేయండి. ఆ తర్వాత రుచికి సరిపడ్డ కారం నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, కారం వేసుకోండి. ఆ కారం కొంచెం తగ్గిన తర్వాత ఇందులో మనం కొంచెం నూగులు, ఒక నాలుగు జీడిపప్పులు, పచ్చి కొబ్బరి కలిపి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ వేస్తున్నానండి. ఆ పేస్ట్ వేయటం వల్ల పులుసు కూడా కొంచెం పలసగా కాకుండా కొంచెం గ్రేవీగా వస్తుంది కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఒక వన్ మినిట్ తర్వాత అందులో ఒక రెండు చెంబులు నీళ్లు పోసేయండి. ఎందుకంటే అది ఎక్కువ కుక్ అవ్వాలి. ఎక్కువ కుక్ అయితే ఆ ఎముకల్లో ఉన్న రసం మొత్తం బయటకు వచ్చేటట్టు కుక్ అయిపోతే ఇలా ఉంటుందండి. చూడండి ఎలా ఉందో, అలా నీళ్ళగా కూడా లేదు. లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేయండి.